ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to RK media. Friends, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. విషాద సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఘోర రోడ్డు ప్రమాదం, 20 మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. కృష్ణా జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. 18 మందికి గాయాలయ్యాయని చెప్తున్నారు. వివరాలు చూసినట్టయితే ఆటో బోల్తా పడి ఇద్దరు దుర్మరణం పాలైన ఘటన కృష్ణా జిల్లా గన్నవరం మండల పరిధిలోని వీరపనేనిగూడెం వద్ద ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. మండల కేంద్రం నుంచి వీరపనేనిగూడెంకు వెళ్తున్న ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆటోలో ఉన్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మరో 18 మందికి గాయాలయ్యాయి. స్థానిక సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం బంధువులకైతే అప్పగించనున్నారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. అయితే ఆటోలో 20 మందిని ఎక్కించారా ఏంటి అనేది అయితే కనుక ఇక్కడ పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఎందుకు అంటే ఆల్మోస్ట్ ఆటోలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరో 18 మందికి గాయాలయ్యాయి. అంటే ఆటోలో మ్యాక్సిమం 7 సీటర్ ఉంటుంది, 4 సీటర్ ఉంటుంది, 7 సీటర్ ఉంటుంది. మరి ఇక్కడ 20-18 మందికి ఇంకా గాయాలయ్యాయి అంటే కనుక ఇటువంటి బాగా పల్లెటూరులో అయితే కొంచెం ఎక్కువ మందిని అయితే ఎక్కిస్తుంటారు. అటువంటి పరిస్థితి అయితే అక్కడ నెలకొన్నట్టుంది. దీనిపై అయితే మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.